కార్తీక మాసం చివరి రోజుల్లో ఆలయాల్లో భక్తుల పూజలు మిన్నంటాయి. ప్రతి ఆలయం భక్తులతో కిటకిటలాడాయి. అందులో ఓల్డ్ బోయిన్పల్లిలోని హెచ్ఏఎల్ కాలనీలో పార్కులో అనునిత్యం వాకింగ్, జాగింగ్, జిమ్ తదితర వ్యాయామం చేసుకునేందుకు ఎంతో అనువుగా ఉంటుంది. ఈ పార్కులో పరిసర ప్రాంతాల కాలనీల వాసులతో అనునిత్యం పార్కులో వాకింగ్, జాగింగ్, జిమ్, పలు క్రీడలు ఆడుకునేందుకు చిన్న పెద్ద ముదుసలి వారందరూ తమ తమ వ్యాయామం చేసుకుని వెళతారు. అయితే కొంతమంది వాకర్స్ ఫ్రెండ్స్ అసోసియేషన్ ఏర్పాటు చేసుకుని వివిధ కార్యక్రమాలు చేపట్టారు. అందులో కార్తీక మాసం రావడం, చివరి రోజు కావడంతో అసోసియేషన్ కార్యవర్గ సభ్యులు పార్క్ సమీపంలో ఉన్న శివాలయంలో శ్రీ శివపార్వతుల కళ్యాణ మహోత్సవం నిర్వహించారు. ప్రముఖ వేద పండితులు, ఆలయ ప్రధాన అర్చకులు బ్రహ్మశ్రీ రామేశ్వరపు దుర్గాఫణి శర్మ పురోహితులు కలిసి శాస్త్రోక్తంగా మంత్రోచ్చారణలతో శ్రీ శివపార్వతుల కళ్యాణ మహోత్సవ కార్యక్రమాలు అత్యంత వైభవంగా కన్నుల పండుగ చూడముచ్చటగా నిర్వహించారు.
ఓం నమః శివాయ. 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 ఓం నమః శివాయ.
260 ఉన్నాయి కదా.
దంపతులు మీ యొక్క నీళ్ళ గ్లాసులో తమలపాకు ఉంది. ఆ తమలపాకుతో నీళ్లు తీసుకుని మగవారు ముందుగా మీ శిరస్సు మీద చల్లుకుని పక్కనే ఉన్న మీ ఆడవారు కూడా నీళ్లు చల్లండి. అపవిత్ర పవిత్ర వా సర్వావస్థాంగతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం స వాక్యాభ్యాం సరస్వతీః. పుండరీకాక్ష పుండరీకాక్ష. కుడి చేతిలో నీళ్లు పోసుకుని వదిలిపెట్టేసేయండి కింద ముందుగా. హస్తో ప్రక్షాళ్య 3 సార్లు నీళ్లు చేతిలో పోసుకొని 3 సార్లు నీళ్లు తాగండి. హస్తో ప్రక్షాళ్య శుభమస్తు ఆచమ్య. ఓం కేశవాయ స్వాహ. పవిత్రేణ సవేన ఇదం బ్రహ్మ పునీమహే ఇంద్రస్య నీతి సహమాపనాదు సోమత్వత్యావరణ సమీత్యాః. మైక్ ఆపేశారా? వరుణ సమీత్యాః యమో రాజా ప్రమరణాభిపనాతమ జాతవేద మూర్జయం జాపనాతు తచ్చన్యారావరణీం పాలు పోయిన స్వామి. తచ్చన్యారావరణీమహే గాతం యజ్ఞాయ గాతం యజ్ఞపతయే దైవీ సన్నోహస్తు ద్విపదే సంజదుత్పదే. ఓం శాంతి శాంతి శాంతి. ఒకసారి అలా తీసుకెళ్తారా?
దేవజనాః పణంత మనబోధయ నీళ్ళు పోయండి. పణంత మనబోధయ పణంత విశ్వ విశ్వేత్తా తే సవనేషు ప్రభాత్యాయ చ కర్ధమగవన్ ఇంద్రసింహతే పారావతం మిత్రుతం వ్రతం వసవాపునో సరభాయ ఋషిబంధవే. ఓం సావధాన సుముహూర్తే సావధాన శుభలక్ష్మీ సావధాన లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. ఓం లక్ష్మీ సంయత విగ్రహోపి చ హరిర్బ్రహ్మ జగత్కారణో దేవేతో హుతవాహన పితృపతి జేత్యేశ్వర కోనవః వారీశ పవనశ్చ గన్నరవధి రుద్రాభిదిక్పాలకాః. శ్రీ గౌరవాన్ని వారు అదిగో ఆ తలంబ్రాల కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నారు. ఈ యొక్క తలంబ్రాల వేసే సమయంలో అందరూ కూడా నమస్కారం చేసుకుని హర హర మహాదేవ చెప్పండి. పశవో మే కామః సమృద్ధ్యత యజ్ఞో మే కామః సమృద్ధ్యత శ్రియో మే కామః సమృద్ధ్యతం. అదిగో మనందరి అందరి ఇళ్లలోనూ కూడా శ్రియము అంటే లక్ష్మీదేవి. ఆ యొక్క లక్ష్మీదేవి మనందరికీ కూడా కలగాలి అని చెప్పి మొదటిసారిగా తలంబాలు వేశారు. రెండవసారి పశవమే కామః సమృద్ధ్యతాం అని చెప్పి, అంటే పశువులు పాడి కూడా. మరి మూడోసారి కూడా ఓం శుభకేశర ఆరోహ శోభయంతే ముఖం మమ ముఖం హిమయ భూమయ భూయాగం సంధ్య భగం గురు యామాహరధ్యమదం దారం 3000 శ్రద్ధాయే కామాయాన్యే ఇమాం తామగుణేం. ఇందులో నీళ్ళు పోయింది రెండు. సర్వే గ్రహ ప్రియంతాం తిథికరణ ముహూర్త జన్మ నక్షత్ర దిక్తేవదా ప్రియంతాం నైర్తి సామింతో ఘోరాణి సామింతో పాపాని సామింతో ఏతయాః శుభాని వర్ధంతాం శివ అర్ధవస్సంతో శివ ఔషధయస్సంతో శివ వనస్పతయస్సంతో అహోరాత్రే శివే సంపదస్సంతో సర్వశోభనమస్తు మహాదేవ ప్రియతాం ప్రియతాం భగవాన్ మహాదేవః యత్పుణ్యం నక్షత్రం తత్పురుకురువేతో త్వమేషం యదా వై సూర్యవదేతి యద నక్షత్రం నైతి యావత్ తత్ర సూర్యాగత్యే ఏతో యత్ర జగన్యం భక్తే ఏతో తావత్ కుర్వేత యత్కార్యస్య ఆచ పుణ్యాః ఏవ గురుదే పుణ్యాహం భవంతో బ్రువంతో పుణ్యాః కర్మణే సత్య భవంతో బ్రువంతో ఓక స్వస్తి అస్తి న ఇంద్ర వృద్ధస్రవాః అస్తి న పూష విశ్వవేదాః అస్తి నస్తారిక్షో అర్చనేమిః అస్తి న బృహస్పతిర్దదాతు పుణ్యాహం భవాని శృణుందాకం సీతే రసవనాని ప్రియా ఇమే లోకాః అద్యామేవ తద్వీరి ఏషు లోకేషు ప్రతిదత్తి అభ్యం భవంతా బ్రువంతో అగ్గిదా సమృద్ధి హేమకతమంబ గణాంబికాయ విద్మహే మహాతపాయ ధీమహి తన్నో గౌరీ ప్రచోదయాత్. మంత్రజ్ఞో మాంగళ్యాధిష్టాన దేవతాభ్యో నమో నమః. హర హర మహాదేవ శంభో శంకర. అమ్మవారికి వేసే ముందుగా అయ్యవారి యొక్క అనుమతి తీసుకోవాలి. కాబట్టి అదిగో పరమేశ్వరుని యొక్క కుడి చేతిగా మాంగళ్యాలు ముట్టించి ఆ తర్వాత అమ్మవారి యొక్క మెడలో వేస్తూ ఉన్నారు అర్చక స్వామి వారు. కాబట్టి నమస్కారం చేసుకుని అందరూ కళ్ళగట్టుకున్న మాంగళ్యాన్ని అక్కడి నుంచి హర నమ పార్వతీపతయే హర హర మహాదేవ నీలకంఠ నిత్య గంగాధర హర నమ మహాదేవ.
మేము అట్లా ఇండివిజువల్గా పాల్గొనకుండా కళ్యాణం అనేది సొంతం మనం లిమిటెడ్ కాకుండా అన్లిమిటెడ్ అంతా ఎవరైనా పాల్గొనవచ్చు, ఎవరైనా దీంట్లో ఉండొచ్చు అనే ఉద్దేశంతో మేము చాలామందికి చెప్పడం జరిగింది. అందులో చాలామంది మాకు డొనేషన్ విరాళాలు కూడా ఇచ్చారు అందరూ. దానికి చాలా సంతోషం. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇంకోటి చాలామంది కూడా వచ్చారు, పిలవగానే వచ్చి మా శివపార్వతి ఆశీర్వాదాలు తీసుకొని భోజనం చేసుకొని వెళ్ళారు. దానికి చాలామంది వచ్చారు. ఓకే,
మేము శివపార్వతి కళ్యాణం చేసి అన్నప్రసాదం ఇచ్చాము. ఈరోజు కూడా మేమందరం walkers association HL colony RR Nagar శివాలయంలో అన్నప్రసాదము చేసి అన్నప్రసాదం అందరికీ చేసి ఇది భగవంతుని ఆశీర్వాదంతో భక్తులందరూ ఇక్కడ ఇచ్చేసినటువంటి స్నేహితులందరూ చల్లగా చూడాలని మనసారా భగవంతుని కోరుకుంటున్నాము. ఇది.
నమస్కారం. శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. మేము గత 2 సంవత్సరాలుగా ఇక్కడ మేము శివపార్వతీ కళ్యాణం నిర్వహిస్తున్నాము. పోయినసారి లాస్ట్ ఇయర్ మేము చేసాము, కానీ అప్పుడు స్టార్టింగ్ చేసాము, తక్కువ మందితో చేసాము. ఈసారి చాలా సంతోషంగా అందరూ చాలా పెద్ద మోతాదులో చాలామందితో చాలా సంతోషంగా ఇష్టంగా నిర్వహించినాము. దీనికి ముఖ్య కారణం అసలు శివ కళ్యాణం మహేష్ అంకుల్ వచ్చినది. మహేష్ అంకుల్, దీనికి మహేష్ అంకుల్కి చాలా అభినందిస్తున్నాము, చాలా రుణపడి ఉంటాము. ఇది ఏదైనా మహేష్ అంకుల్ తర్వాత మా టీం, మా కమిటీ ఎవరైనా సరే, రైట్. ఇది ఐడియా అయితే ఫస్ట్ మహేష్ అంకుల్తోని, దాని తర్వాత మేమందరం కమిటీ సభ్యులు నిర్వహించుకున్నాము. దాని తర్వాత ప్రదీప్ అంకుల్, అంకుల్, హరిబాబు అన్న, నేను, ప్రసాద్ అన్న, మేము 6 మెంబర్స్ కమిటీగా ఉండి లాస్ట్ ఇయర్ నిర్వహించాము. అలాగే ఈసారి కూడా నిర్వహించాము. లాస్ట్ ఇయర్ అయితే.